ఇంటర్వ్యూలో గద్దర్ అన్నను ఆ జర్నలిస్ట్ ఎంత తెలివైన చూడండి. ఇక్కడ జర్నలిస్ట్ పిల్లలు ఉన్నారు, ఆ జర్నలిజం పిల్లలు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఎంత బాగా అడుగుతారో. గద్దర్ గారు, మీరు ఈ గొంగడి ఎందుకు వేసుకున్నారు, గోచి ఎందుకు పెట్టుకున్నారు, చేతిలో కర్ర ఎందుకు పట్టుకున్నారు, ఆ కర్రకి ఎర్రని జెండా దాంతో పాటు బ్లూ కలర్ జెండా ఎందుకు పెట్టుకున్నారు అని అడిగారు. అడిగినప్పుడు గద్దరన్న ఎంత ఎంత గొప్పగా ఆన్సర్ ఇచ్చిండంటే, గద్దరన్న ఆ ప్రశ్నకి ఇచ్చిన సమాధానం నా లోపల ఒక కసి నిద్ర లేపింది. ఆయన ఏం చెప్తాడు అంటే, ఇప్పుడు చేతిలో ఫ్లూట్ ఉందనుకోండి, ఎవరు? ఆ కృష్ణుడు ఒక ఆయనకు సంబంధించింది ఒకటి క్రియేట్ చేసుకున్నాడు. ఫ్లూట్ అనేది పట్టుకొని ఉన్నాడు అంటే కృష్ణుడు, బాణం పట్టుకుంటే తుపాకీ పట్టుకుంటే
రాముడు, అన్నా.
ఎక్కడో అన్నాను అన్నా, ఎక్కడ అడిగిరా అన్న, thank you. తుపాకీ పట్టుకుంటే అన్న. మరి ఇప్పుడు who is Gaddar అన్న? గద్దరన్నను ఎట్లా గుర్తుపడతారు? గద్దరన్నను గుర్తుపట్టాలంటే అప్పుడు గద్దరన్న ఊర్లోకి పోయిండు, తను పుట్టి పెరిగి వచ్చిన సమాజంలోకి వెళ్ళిపోయిండు. పోయి నేతన్న ఇంటికి పోయి గోచి తెచ్చుకున్నాడు. చూడండి గద్దరన్న ఎంత గొప్ప వ్యక్తి, ఆయన ఎట్లా నిర్మాణం చేసుకోవాలి చూడండి. మనోళ్ళ దగ్గర పోయి గొల్లల వాడకు పోయి కంబలు తెచ్చుకున్నాడు, గొంగడ వేసుకున్నాడు భుజం మీద. ఒక పెద్ద మనిషి చేతి నుంచి ఊతకర్ర కూడా తీసుకున్నాడు. ఇది గద్దర్ అని చెప్పిండు. అది గద్దర్ అన్న ఐడెంటిటీ. అవి ఉన్నాయి అంటే ఈ రోజు ఎవ్వరు కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి అన్న, ఈరోజు యక్షగానం పాడుతున్న వాళ్ళ దగ్గర నుంచి మువ్వలు తెచ్చుకున్నాడు అంట చెప్పిండు ఆయన. ఒక అందమైన తోలు చెప్పులు, మాదిగోళ్ళ ఇంటికి పోయి మంచి తోలు చెప్పులు తెచ్చుకున్నాడు గద్దరన్న. ఆ ఇంటర్వ్యూ చాలా ఎక్సలెంట్ ఉంటది. ఈనాడు పత్రికకి ఇచ్చిండు అన్న. ఎంత బాగా చెప్పిండంటే దాంట్లో ఇది గద్దర్, ఇవి చూస్తే గద్దరే గుర్తుకు రావాలి. ఇప్పుడు ఎవ్వరు వేసుకున్నా గద్దర్ అని అంటారు కానీ వాళ్ళని ఆ వ్యక్తి పేరుతో కొత్త ఎవరు పిలువరు, అది గద్దరన్న అవతారమే. అట్లా గద్దరన్న ఒక బాణి కూడా తయారు చేసుకున్నాడు. మేమందరం కలిసి వందల పాటలు రాసినాం. నాలాంటి చిన్న పిల్లలు పిచ్చుకలు అందరం కలిసి ఏదో ప్రయోగం చేసిన తెలంగాణలో, తెలంగాణ ఉద్యమంలో. గద్దరన్న వచ్చి ఒకటే పెట్టి నిలబడి ఎడోకంటే కదా అనేది ఎక్కడికి పోయినా మొత్తం అందరం కావడకుండా అట్లా పోయి సప్త సంవత్సరాలు అవుతా పడ్డా ఒక్కటేసారి చూడు ఏమన్నాడు, బల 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 పొడుస్తున్న పొట్టు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 హ, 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 హ. ఇది ఎవరన్నా చేయగలుగుతారా మళ్ళా తిరిగి? ఇది ఎవరన్నా చేసినా కూడా అది గద్దరన్న బాణి అంటారు కానీ మా బాణి అనడానికి ఛాన్స్ లేదు. That is గద్దరన్న.